హాయ్ అండి, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. నేను లావణ్యని. ఇక్కడ నేను ఇన్స్టాంట్గా బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే మీకు చూపిస్తున్నాను. appam అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. సో చాలా స్పాంజీగా ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీని దీంట్లోకి అయితే ఈనో యూజ్ చేయకుండా చేశానండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే నేను వన్ కప్పు పోహా తీసుకున్నానండి. అటుకులు మీరు లావు అటుకులైనా తీసుకోవచ్చు, సన్నటి అటుకులైనా తీసుకోవచ్చు. సో ఇక్కడైతే అటుకులని నేనైతే టూ టైమ్స్ వాష్ చేసుకున్నానండి. సో ఇలా వాష్ చేసుకున్నాక మనం పక్కన పెట్టేసి ఇక్కడ నేను వన్ కప్పు వన్ కప్పు పోహా తీసుకుంటే వన్ కప్పు సూజీ రవ్వ అండి, బొంబాయి రవ్వ అంటాం కదా. సో అది తీసుకొని మనం ఇలా మిక్స్ చేసుకోవాలి. సో దీంట్లోకి అయితే ఒక హాఫ్ కప్పు మనం పెరుగు అయితే యూజ్ చేయాలండి. సో పెరుగు వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. హాఫ్ కప్పు నేను పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. సో వన్ కప్పు వాటర్ అయితే యూజ్ చేయాలండి. దీంట్లోకి అయితే వన్ కప్పు వాటర్ వేసి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ కప్ వాటర్ అయితే కరెక్ట్ సరిపోతాయి. సో అటుకులు, బొంబాయి రవ్వ, కర్డ్ మూడు బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి మనం సోక్ చేసి పెట్టాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మనం రెస్ట్ ఇవ్వాలి దీనికి. సో చూసారా, ఇక్కడైతే నేను మూత పెట్టేస్తున్నాను, ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇస్తున్నాను. ఈలోగా మనమైతే చట్నీ ప్రిపరేషన్ చూద్దామండి. ఇక్కడైతే వన్ కప్పు పీనట్ తీసుకున్నానండి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను పీనట్ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇవి మంచిగా ఫ్రై చేసుకున్నాక తీసేసుకోవాలి ప్లేట్లోకి. అలాగే నేను దీంట్లో అయితే ఒక వన్ వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. సో హాఫ్ స్పూను జీరా అయితే యాడ్ చేస్తున్నాను. సో గ్రీన్ చిల్లీ ఇక్కడైతే నేను టూ గ్రీన్ చిల్లీస్ అయితే తీసుకున్నానండి. సో ఇవి మంచిగా ఫ్రై చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి అయితే పీనట్స్ అయితే యాడ్ చేశానండి. నేను పీల్ చేసి పెట్టుకున్నాను. అలాగే జీరా అండ్ గ్రీన్ చిల్లీ కూడా ఫ్రై చేసుకున్నాను కదా, అది కూడా వేసుకొని నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ టు సిక్స్ గార్లిక్ అయితే తీసుకున్నానండి. ఇవి కరెక్ట్ సరిపోతాయి చట్నీకి. ఇవి కూడా వేస్తున్నాను. నెక్స్ట్ చింతపండు అండి, కొద్దిగా తీసుకున్నాను అంతే. కొద్దిగా వా మనం సాల్ట్ వేసుకోవాలండి, టేస్ట్ తగ్గట్టు వన్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను నేను. నెక్స్ట్ వాటర్ అయితే కొన్ని తీసుకొని మనం ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలండి. సో మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో మిక్సీ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికైతే పోపు పెట్టుకుంటున్నానండి. వన్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, జీరా యాడ్ చేశాను, మస్టర్డ్ సీడ్స్ అండి, ఆవాలు అయితే యాడ్ చేశాను, హాఫ్ స్పూన్ డ్రై చిల్లీస్ అండి ఒక టూ తీసుకున్నాను. నెక్స్ట్ కరే చనా దాల్ అండి, శనగపప్పు వన్ స్పూను, మినప్పప్పు వన్ స్పూన్ వేసుకోవాలి.
ఇది పోపులో వేసుకుంటే చాలా బాగుంటుంది చట్నీలో. సో ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ కర్రీ లీవ్స్ అండి, కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. వన్ రెమ్మ తీసుకున్నాను, ఒక రెమ్మ తీసుకున్నానండి. సో ఇది కూడా యాడ్ చేసి ఒక జస్ట్ హాఫ్ హాఫ్ స్పూను పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. సో ఆఫ్ చేసి ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీన్ని ఇప్పుడు చట్నీ ప్రిపరేషన్ ఉంది కదా, దాంట్లోకి అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే పీనట్ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం దీనికైతే ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చాం కదండి, చూసారా చా రెండు కలిసిపోయాయి కదా. సో దీన్ని మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్ రెడీ చేసుకోవాలండి. సో మెత్తగా మిక్సీ పట్టుకోవాలి మనము. మెత్తగా పట్టుకుంటేనే appam అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇక్కడ కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. మనకు ఎంత సరిపోతాయో అంత వాటర్ వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవాలండి. సో అప్పుడే మనకి appam అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, చాలా మెత్తగా ఉండాలి, ఇలా ఉండాలండి బ్యాటర్ అనేది. సో దీన్ని బాగా మనం మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకైతే సాల్ట్ వేసుకోవాలండి, మనకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. సో ఇక్కడనైతే హాఫ్ స్పూను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూను సోడా అండి, బేకింగ్ సోడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేస్తున్నాం బ్రేక్ఫాస్ట్ కాబట్టి సోడా యాడ్ చేశాను. దీనికి యాక్టివ్ అవ్వడానికి నేనైతే లెమన్ అయితే యాడ్ చేస్తున్నానండి. మనకి మంచి బబుల్స్ లెక్క మంచిగా వస్తుంది మనం సోడా వేయడం వల్ల. సో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈనో వేయకుండా సోడా అయితే యూజ్ చేస్తున్నామండి ఈ బ్రేక్ఫాస్ట్కి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మనం కర్డ్ యూజ్ చేస్తాం కదా. సో ఇక్కడైతే ప్యాన్ పెట్టుకున్నాను, దాంట్లో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. టూ డ్రాప్స్ ఆయిల్ వేసుకొని మనం మంచిగా ఇట్లా మిక్స్ చేసుకోవాలండి. టిష్యూతో అయితే తుడుచుకోవాలి. ఇప్పుడైతే మనం appam వేసుకో దోశ బ్యాటర్ ఉంది కదా, సో మనమైతే వేసుకోవాలండి. ఇలా ఒక గరిటె తీసుకొని ఇలా వేయాలి. మనం స్ప్రెడ్ స్ప్రెడ్ చేయొద్దండి, ఇది appam కదా, సో స్ప్రెడ్ చేయొద్దు. మనం చూస్తూ ఉంటేనే మనకి బబుల్స్ అనేది ఫామ్ అవుతాయండి. చూసారా, బబుల్స్ అయితే ఫామ్ అయ్యాయి కదా. సో ఇప్పుడైతే మనం లిడ్ క్లోజ్ చేయాలండి, ఎందుకంటే పైన కూడా బాయిల్ అవ్వాలి కదా. సో పైన కూడా మనకి చక్కగా బాయిల్ అవుతుంది. సో ఇప్పుడు చూసారా, ఏ మనం చూసారా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే నేను ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. సో ఈ విధంగానే మనం అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. మనకి ఇన్స్టాంట్గా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. సో నెక్స్ట్ కూడా వేసి చూపిస్తున్నాను మీకు.
మళ్ళీ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి, ఒకసారి ఆయిల్ వేస్తే సరిపోతుంది. సో ఇలా స్ప్రెడ్ చేయకుండా మనం లిడ్ క్లోజ్ చేయాలి. మంచిగా బబుల్స్ వచ్చాకనే మనం లిడ్కి అయితే క్లోజ్ చేయాలండి. సో పర్ఫెక్ట్గా వస్తుంది appam అనేది. సో చూసారా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? మనం ఇన్స్టాంట్గా రెడీ అయిపోతుంది. చూసారా, ఇలా అయితే నేను అన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎంతో టేస్టీ అయిన ఇన్స్టాంట్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. అలాగే పీనట్ చట్నీ అండి, చాలా అంటే చాలా స్మూత్గా మెత్తగా స్పాంజీ లెక్క అయితే ఉంటాయండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నాను మీకు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? చాలా అంటే చాలా బాగున్నాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనం ఈనో వాడలేదు కదా, ఓన్లీ సోడా వేసాము కాబట్టి. సో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.